నమస్తే, welcome to my channel. నేను మీ వినోద్. ఒక ఆరు నెలల వెనక్కి వెళ్తే మన హిందూ దేవతల పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ఒక సన్నాసి ఇప్పుడు దిక్కుతోచని స్థితిలో పడి ఉన్నాడు. క్రమక్రమంగా అతని ఆదాయం తగ్గడం కానీ, లేదు అంటే అతనికి సంబంధించినటువంటి ఇన్కమ్ సోర్స్ ఏ ఏ దేనిపైన అయితే ఆధారపడి ఉన్నాడో అది ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. వాడే నా అన్వేషణ. అంటే ఆ పదం అన్న అన్నప్పటి నుండి అతనికి చాలా అంటే చాలా తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. వాడు మతం మత్తులో ఉండి చెత్త మాటలు, చెత్త పదాలు వాడడం వలన అతను ఏ స్థాయికి దిగజారిపోయాడో మనందరికీ తెలిసిన విషయమే. రీసెంట్గా అతని insta ban చేసింది. ఇదంతా కరాటే కళ్యాణి వల్ల జరిగిందని చాలామంది అభిప్రాయపడుతున్నారు. బేసిక్గా ఆమె ఎంతగానో కొట్లాడిందో మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకు అంటే మన దేవి దేవతల పైన అలాంటి పదాలు వాడాడు. అంటే ఎలా అలాంటి పదాలు ఎక్కడ ఎవరితోనూ వాడకూడదో, అది ఏ స్త్రీ పైన వాడకూడదో అలాంటిది మన దేవి దేవతల పైన వాడాడు అంటే వాడి మతం మత్తులో ఉండి నీచమైనటువంటి ఒక బుద్ధితో వాడు ఇలాంటి గలీజు పని చేశాడని అందరూ అభిప్రాయపడ్డారు. అదే క్రమంలోనే కరాటే కళ్యాణి ముందుకొచ్చి అతని పైన కేసులు కానీ, లేదా అతని పైన కొట్లాడడం కానీ చేసింది. మనం అందరం ఆల్రెడీ చూసే ఉంటాం. బేసిక్గా ఆమె పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసింది. మొత్తానికైతే ఈమె అంటే కరాటే కళ్యాణి గారు సక్సెస్ సాధించిందని అనుకోవచ్చు ఒక రకంగా. ఎందుకంటే అతనికి ఇన్కమ్ సోర్స్ అయినటువంటి ఒక వే అంటే insta ban చేయడం జరిగింది. అలాగే ఇంకో యూట్యూబ్ ఉంది అసలైంది, అది కూడా బ్యాన్ చేసేస్తే ఒక పని అయిపోతుంది. ఎందుకంటే అతని అసలైన ఇన్కమ్ యూట్యూబ్ పైనే ఆధారపడి ఉన్నాడు. సో దీని పరంగా ఆమె పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి రేపు సజ్జనారి కలవబోతున్నది. ఎందుకంటే మొత్తం ఇది కూడా అంటే యూట్యూబ్ను కూడా బ్యాన్ చేయాలని ఆమె కోరుకుంటున్న కోరుతా ఉన్నది. బేసిక్గా ఇక్కడ ఇంకొకటి ఏంది అంటే కరాటే కళ్యాణ్తో పాటు పలు సంఘాలు కూడా దీనిలో పాల్గొన్నాయి. ఎందుకంటే ఆడు అలాంటి నీచమైన పదాలు వాడాడు. సో ఏది ఏమైనా కూడా అతనికి ఇన్కమ్ సోర్స్ లేకుండా అన్నిటినీ బ్యాన్ చేసేసి అతను మత్ మతం మత్తులో నుండి బయటికి వచ్చేలాగా చేయాలని అందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే అతను ఇలాగే ఉంటే ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడతాడు. ఎందుకంటే మనం గతం చూసుకుంటే మన భారతదేశం పైన ఆహ్, కొన్ని పదాలు వాడాడు. అంటే మన భారతదేశం ఎందుకు పనికిరాదు, మన భారతదేశం చిన్నది, ఇంకా మురికి కాలువల్లోనే లేకుంటే మురికి వాడల్లోనే బతుకుతున్నటువంటి ప్రజలను ఒక్కసారి చూడండి. మన దేశాన్ని ఇతర దే దేశాలతో పోలుస్తూ నీచమైన పదాలు వాడాడు. అప్పుడే అన్నీ ఆహ్, కట్టి పెట్టేయాల్సింది. కానీ ఎవరు పట్టించుకోలే. సరేలే ఏదో ఆహ్, తాగిన మైకంలోనో, లేదు అంటే తను ఏదో చూసి భ్రమపడుతున్నాడనే క్రమంలోనే వదిలేశారు తప్ప, ఇప్పుడు వాడు చేసినటువంటి ఈ పని అంటే ఆ ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ వాడు చేసినటువంటి పని అసలు అంత నీచంగా ఉంది అంటే, ఇతరులకు ఎక్స్‌ప్లెయిన్ చేయలేనటువంటి పద్ధతిలో ఉందది. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పడానికి కూడా కొంచెం ఆహ్, గలీజ్‌గా ఉం ఉండే అటువంటి పదాలు వాడాడు వాడు. ఆ పుచ్చకాయని తీసుకొని ఆహ్, సంథింగ్ ఏదన్నా ఇలాంటి పదాలు వాడుతూ ఆహ్, మన దేవి దేవతల పైన అంటే సీతాదేవి గాని, ద్రౌపది దేవి పైన ఆహ్, రేపులు జరగలేదా? ఇలాంటి పదాలు వాడి నోటికి ఎలా వచ్చాయో ఇప్పటికీ అర్థం కాని విషయం. అంటే వాడు తాగిన మైకంలో ఆహ్, మాట్లాడాడా? లేదు అంటే మతం మత్తులో ఉండి మాట్లాడాడా? లేదంటే నన్నెవరు ఏం చేస్తారులే, నన్నెవరేం పీకుతారులే అనుకోని మాట్లాడాడా? ఆ అనుకున్న టైముల్లోనే ఇంత ఆలోచించలేకపోయాడా? సరే ఇండియాలో ఆహ్, ఇలాంటి వ్యక్తులు ఉంటారు. దీనికోసం కొట్లాడతారు. నా పతనం అయిపోతుంది అని కొంచెం కూడా ఆలోచించలేకపోయాడేమో. కానీ ఏది ఏమైనా అతనికి ఒక గట్టి దెబ్బ తగిలిందనే అనుకోవచ్చు. ఎందుకంటే అతను రోజు రోజుకి అతని పతనం అయిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇప్పుడు యూట్యూబ్ చూసుకుంటే ఒకప్పుడు ఒక రోజులో, రెండు రోజులు మిలియన్‌లో వ్యూస్ వచ్చేది. కానీ ఇప్పుడు కొన్ని లక్షలలో, వేలల్లోనే వస్తున్నాయంటే అతని పతనం అయిపోయిందనే మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే అతను చేసిన అలాంటి వ్యాఖ్యలు అంత గలీజుగా ఉన్నాయి. ఇంకొకటి ఏంది అంటే అతను ఇతర మతానికి చెందినటువంటి వ్యక్తిగా కొందరు అంటుంటే, లేదు మన మతం వాడే అని కొందరు అంటుంటారు. సరే ఏ మతం అయినా కూడా, ఏ కులమైనా కూడా అసలు ఇలాంటివి ఆలో అంటే మాట్లాడే ముందు, లేదంటే ఇలాంటివి ఎక్స్‌ప్లెయిన్ చేసే ముందు ఒకసారి ఆలోచించాలి. సరే ఇది మంచా? చెడా? సోషల్ మీడియాలో పెడితే ఏ రకంగా తీసుకుంటారు? ఏ రకంగా వెళ్తుంది? అనేది మాట్లాడాలి. ఖచ్చితంగా ఆలోచించాలి. ఆలోచించి మాట్లాడాలి. అంతేగాని నీ ఇష్టం ఉన్నట్టు ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ, నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటే సోషల్ మీడియా ఊరుకోదు. సోషల్ మీడియా చూస్తున్నటువంటి హిందూ ఆహ్, సంఘాలు ఊరుకోవు. ఏది ఏమైనా నీకు గట్టి దెబ్బ తగిలిందని అనుకోవచ్చు. ఆహ్, మళ్ళీ అంటే ఇంకో కొద్ది రోజులలోనే యూట్యూబ్ కూడా బ్యాన్ చేయాలని కరాటే కళ్యాణి గారు ఆహ్, బలంగా పూనుకున్నారు. ఎందుకంటే ఇతను చేసినటువంటి పని అలాంటిది కాబట్టి ఆమె ఇతని కోసం ఎంత దూరమైనా వెళ్ళే అవకాశం ఉంది. మొత్తానికైతే అతన్ని అంటే నా అన్వేషణని ఇండికా ఇండియాకి రప్పించి ఆహ్, అతన్ని జైలు పాలు చేయాలనే ముఖ్య సంకల్పమే కరాటే కళ్యాణ్ గారిది. సో, ఏదేమైనా కరాటే కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి ఈ పని ఆహ్, హర్షదాయకంగా ఉందని అక్- ప్రజలు అంటే ఏదైతే హిందూ ప్రజలు ఎవరైతే ఉన్నారో హ్మ్. చాలా అంటే చాలా మెచ్చుకుంటున్నారు ఈమెని. బేసిక్‌గా ఈమె ఎక్కడ ఏం జరిగినా కూడా అక్కడికి వెళ్ళి అంటే హిందూ ఆహ్, గుళ్ళో కానీ, లేదంటే హిందూకి సంబంధించినటువంటి మతాల పైన గానీ, దేవీ దేవతల పైన గానీ ఎవరైనా దూషించితే అక్కడికి వెళ్ళి బలంగా కొట్లాడుతుంది. అలాంటి వ్యక్తి మన మధ్యలో ఉండాలి ఖచ్చితంగా. ఆమెకి మనం ఇంకా సపోర్ట్ చేస్తానే ఉండాలి. లేకపోతే ఇలాంటి చెత్త విధవలు ఇంకా బయటికి వస్తూనే ఉంటారు. మనల్ని అంటే మన దేవీ దేవతల్ని గానీ, లేదంటే మన హిందూ సంబంధించినటువంటి మతాలని ద్వేషిస్తూ, దూషిస్తూ ఉంటారు. ఆహ్, ఇలాంటి అంటే ఈమె ఈమె లాంటి వాళ్ళు లేకపోతే హిందూ మతానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు లేకుండా చేయటం ఆళ్ళకి పెద్ద పనేం కాదు. సో, ఈమెకు సపోర్ట్ చేస్తూ ఈమె ఆహ్, ఏదైతే పనులు చేస్తుందో అన్నిటికీ మనం తోడుగా ఉండి మన హిందూ మతాన్ని కానీ, లేదు అంటే మన హిందూ దేవి దేవతల్ని కానీ కాపాడుకోవాలి. ఎందుకంటే రీసెంట్‌గా మనం చాలానే చూస్తూ ఉన్నాం. ఏదైతే క్రైస్తవులు మాయ మాటలు చెప్పి తన మతంలోకి తీసుకెళ్లడం జరుగుతుంది. అలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పాలంటే ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా ముందుండాలి. ఎందుకంటే ఈమె దానికోసం కూడా కొట్లాడుతా ఉంది. సో, ఏది ఏమైనా కూడా ఈమెకు కొంచెం సపోర్ట్ చేస్తూ ఈమెతోనే వెంట ఈమె వెంట ఉంటూ మనం ఈమెకు తోడుగా ఉండాలి హిందూ మతం సంబంధించిన వారందరూ. అట్లాంటప్పుడే మనం ఇంకా స్ట్రాంగ్‌గా ఉన్నట్టు ఇతర మతస్థులకు తెలుస్తుంది. వాళ్ళు కొంచెం భయపడే అవకాశం ఉంటుంది. సో, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.